నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛంద పచ్చదనం కార్యక్రమం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటిని, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు పచ్చదనం పెంచాలన్నారు. ఇంటిలోని తడి చెత్త, పొడి చెత్తను వేరు చేయాలని, ప్రభుత్వం ఇచ్చిన డబ్బాలు లేవని అలసత్వం ప్రదర్శించవద్దని, ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ డబ్బాల్లో చెత్తను సేకరించవచ్చని తెలిపారు. తమ ఇంటితో పాటు తమ గ్రామాలను కూడా పరిశుభ్రంగా, అలానే చెట్లు పెంచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ నాగభవాని, ఎండీఓ రవీంద్రరావు, ఏపీఓ గణేష్ గాంధీ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా బ్యాగ్స్ ఉంటే మీ ఇంట్లో ఏదైనా ప్లాస్టిక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, మీరు పిల్లలకి ఈ టాస్క్ ఇవ్వండి. ఏదో కర్రీ ఉంటే ఒకసారి చూడండి, గట్టిగా ఉన్న కర్ర. సో ఇది దీంట్లో ఏం ఖర్చు ఉంది చెప్పండి? నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఏం ఖర్చు ఉంది దీంట్లో? ఏమీ ఖర్చు లేదు. మన ఇంటి నుంచి వేరే ఏ పొడి చెత్త బయటకి పోతుంది చెప్పండి? ఒక ప్లాస్టిక్ తప్ప ఏది వెళ్ళట్లేదు బయట. సో అట్లా కాదు, అంటే దీనికి సరిగా మనం చేసుకుంటే, ఒక పెద్ద కర్రెతో ఇది దబాయించి ఫిలప్ చేసుకుంటే అసలు ఒక నెల మీరు నింపినా నిండదు ఇది. అంత జాగాలో మనకి ఫిల్ చేయవచ్చు దీంట్లో. ఇది ఏదో వేరే దేశాల్లో చేస్తున్నారు సార్, వాళ్ళు తెలివి ఎక్కువ, మనకే తెలివి తక్కువ అట్లా అనుకొని మనం కూర్చుంటున్నాం అంతే. కానీ ప్లాస్టిక్ బ్యాగ్స్ ఖచ్చితంగా దీంట్లో నింపొచ్చు, నింపాలి. సో దీంతో తయారు అవుతాయి కదా. అసలు దీంతో జనాలు అక్కడ ఆఫ్రికాలో ఇండ్లు కడుతున్నారు, వాళ్ళకి గొప్పగా అనుకుంటున్నారు. సో ఇట్లాంటివి తీసుకొని కొంచెం సైజ్ చూడాలి, ఇట్లా దబాయించాలి బేసిక్గా. ఏదో స్క్రూ డ్రైవర్ దాంతో దబాయిస్తే అది సరిగా పోదు. అండ్ ఆషమాషిగా నింపితే గట్టిగా తయారు కాదు ఇది. ఇది గట్టిగా తయారైందనుకోండి, ఇటుకల అవసరం ఉండదు. ఇది ఇంటి ఇటుకల లాగా వాడుతున్నారు జనాలు. నా విజ్ఞప్తి ఏముందంటే, ఇది ప్రస్ మన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాము, స్వచ్ఛదనం పచ్చదనం మన కార్యక్రమం నడుస్తుంది కాబట్టి ఆ సందర్భంగా ఇది చెప్పాలని అనుకుంటున్నాను.
ఏ ఉందాక ఏమన్నా వస్తే ఆగుండ్రా. వాడిని ఏదో అన్నానే ఏమన్నా.
అయినా లేకపోయినా ఇది చెప్ చెప్పేసి మన జిల్లాలో ఇది మార్పు మనం తీసుకురావాలి, ఖచ్చితంగా తీసుకురావాలి. పొడి చెత్త దీంట్లో నింపుతాము. పేపర్ కార్డ్బోర్డ్ ఏదైతే ఉంటే దానికి చింపేసి ఒక సంచులో నింపాలి. తడి చెత్త ఏదైతే ఉందో, సార్ మీరు మాకు బుట్టలే ఇవ్వలేదు అంటారు జనాలు.
గుట్టలు జనాలు ఇ- ఇచ్చే అవసరం ఏముంది? మన ఇంట్లో మన ఆరోగ్యం కాపాడడానికి అప్పుడు అది పర్లేదు అన్నది వదిలేయండి. ఎంతో ప్రయత్నాలు అందరూ వాళ్ళే మెడిసిన్స్ కొన్నారు, ఏదేదో చేశారు జీవితం కాపాడుకోవాలంటే. నేనేమంటున్నా అంటే ప్రతి ఇంట్లో పాడైన పెయింట్ బకెట్ డబ్బా ఏదైనా దొరుకుతుంది ఈజీగా. మనం ఏం నేర్పియాలి పిల్లలకి? ఆ బకెట్లో ముందు పే పత్తి వేసుకుంటున్నారు, దానికి మిగిలేది చేతుల్లో ఇరవై వేలు దాదాపుగా. ఇరవై వేలు కంటే చాలా మనకి లాభాలు ఈ రెండు పంటలతో వస్తాయి. సో నా విజ్ఞప్తి ఏముందంటే ఉపాధి హామీలో అవకాశాలు ఉన్నాయి. ఉపాధి హామీలో ఒక చెట్టుకి చూడడానికి మూడు రూపాయలు నెలకి వస్తాయి. జాబ్ కార్డులోనే ఉంది అది. వెయ్యి చెట్లు మీరు వేసుకుంటే నెలకి మూడు వేల రూపాయలు వచ్చే అవకాశం ఉంది జాబ్ కార్డ్ ద్వారా. ఆ తెలివి మన ఎంపీడీఓ గారికి ఉంది, పంచాయత్ సెక్రటరీకి ఉంది. అందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే జాబ్ కార్డ్ అన్ని నిండే వరకు నీటి కుంటలు మనం తయారు చేసేద్దాం. దాని ద్వారా మనకి మంచి నీళ్లు ఉంటది మన ప్రాంతంలో, బోర్ బతుకుతుంది. దాంతో మనం ఇంకా ఉపాధి హామీ ద్వారానే ఈ చెట్లు కూడా నాటేద్దాం. రైతుకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి ఆదాయం వస్తుంది. పత్తి కంటే డబల్ ట్రిపుల్ వస్తుంది. నీటి కుంటలో మనము ప్రయోగాత్మకంగా మేము కొన్ని చేప పిల్లలు కూడా ఇస్తాం. సో మనం ఇప్పుడు అజోల్లా కూడా తయారు చేస్తున్నాము. అజోల్లా అని ఒక చిన్న మొక్క ఉంటుంది, అది నీటి కుంట ఉచితంగా తయారవుతుంది. ఎంతమందికి తెలుసు ఇక్కడ నీటి కుంట అంటే ఏంటి? Farm pond. Farm pond ఉపాధి హామీలో ఉచితంగా తవ్వేసి ఇస్తారు. ఎంతమందికి తెలుసు? ఒకరికే తెలుసు, వేరే వాళ్ళకి డౌట్ ఉంది. ఖచ్చితంగా ఉపాధి హామీ ద్వారా నీటి కుంట మీరు అడిగితే మీకు తవ్వేసి ఇస్తారు. దయచేసి అది చెప్పాలి, ఇంకా చెప్పాలి. జాబ్ కార్డ్ ఉన్న వాళ్ళు జస్ట్ రిక్వెస్ట్, దరఖాస్తు పెట్టే అవసరం ఉంది అంతే. ఎనిమిది మీటర్ బై ఎనిమిది మీటర్ ఒక గుంట లోపల నీటి గుంట తయారైపోతుంది. జనాలు నీటి గుంట అంటే అర్ధ ఎకర్ అనుకుంటున్నారు, లేదు. Eight meter by eight meter, ఎనిమిది బై ఎనిమిది మీటర్ అంటే ఒక గుంట చాలు. ఆ గుంటలో నీటి కుంట తయారు చేసుకుంటే దాని చుట్టూ మొత్తం మీరు అన్నట్టు టేకు చెట్లు పెట్టేద్దాం, వెదురు పెట్టేద్దాం. దాంట్లో జమ అయ్యే నీళ్లు మీకు మంచిగా పొలంలోనే వాడడానికి బాగుంటది. మీకు బోర్ ఉంటే మీ బోర్ బతుకుతుంది, బోర్ ఎప్పుడు కూడా నిండి ఉంటది. ఒక్క గుంట.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.